హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో hemming అనేది ఏ విధంగా చేసుకోవాలి వీడియోలో చూద్దామండి. దానికోసం ఎప్పుడైనా సరే hemming చేసుకునేటప్పుడు డబల్ దారం అనేది తీసుకోవాలి, సింగిల్ అనేది తీసుకోకూడదండి. డబల్ దారం అనేది ఇట్లా నీడిల్లో సింగిల్ వేసుకుంటే మనకి డబల్ దారం వస్తుంది. కింద నాట్ అనేది వేసుకొని ఇట్లా ఫోల్డింగ్ మీద మనం hemming చేస్తూ ఉంటాం కదా, అట్లాగే ఒక ఫోల్డింగ్ అయితే వేసానండి. ఇక్కడ హెమ్మింగ్కి మీకు టూ నీడిల్స్ అయితే వీడియో చూపిస్తాను. ఈ నీడిల్ వచ్చేసి మనం ఉక్సులు కాజాలు కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఆ నీడిల్తోటి ఎలా కుట్టాలో చూపిస్తున్నాను. ఇట్లా స్టార్టింగ్ ఇలా చిన్న ఒక నాట్ అయితే ఇలా వేసుకొని చిన్న డాట్ లాగా పైకి అయితే తీయాలన్నమాట. చాలా చిన్న డాట్ లాగా కింద కనిపించాలన్నమాట. ఆ విధంగా మనము hemming అనేది స్టిచ్ వేసుకుంటే బ్లౌజ్ కూడా చూడటానికి నీట్గా ఉంటుందన్నమాట. బ్లౌజ్ స్టిచ్చింగే కాదు, hemming కూడా అవసరం కాబట్టి hemming అనేది చూపిస్తున్నానండి. ఈ విధంగా అట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చిన్న కొన వారాగా లైట్గా కిందకి దించి సూదిని పైకి లేపేయాలన్నమాట. ఈ విధంగా hemming అనేది స్టిచ్ వేసుకుంటే ఇట్లా, ఇది పెద్ద సూది కాబట్టి ఇట్లా మనకి కనిపిస్తుంది. అదే సన్న సూది ఉంటుంది, నీడిల్ నెంబర్ వచ్చేసి లెవెన్ అనమాట. ఆ నెంబర్ సూదితో కనుక మనం hemming చేసినట్లయితే మనకి ఇంకా ఇంకా అసలు చాలా చిన్న డాట్స్ కనిపిస్తాయి అన్నమాట. ఇది అనమాట నీడిల్స్. ఈ నీడిల్ నెంబర్ వచ్చేసి లెవెన్ అనమాట. ఈ సూదితో మనము hemming చేసుకుంటే ఇంకా సన్నగా వస్తుంది hemming అనేది. ఇది కూడా స్టిచ్ వేసి చూపిస్తాను చూడండి. ఈ నీడిలే ఎక్కువగా హెమ్మింగ్కి యూజ్ చేయండి, బ్లౌజ్ చాలా నీట్ ఫినిషింగ్ కనపడుతుంది hemming చేసినప్పుడు. దీంట్లోకి ఇట్లా డబల్ దారం ఇలా ఎక్కించుకొని ఒక సైడ్ ఇట్లా not already వేసింది కదా, దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి, దీంతో స్టిచ్ వేస్తే చాలా నీట్గా వస్తుంది చూడండి. ఇలాంటి వాటి ఏదైనా క్లాత్ మందంగా ఉన్నా సరే ఇలాంటి నీడిల్ అయితే ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చండి. అదే మనం పెద్ద నీడిల్ అయితే దిగటానికి కూడా కొంచెం ఇబ్బంది పడుద్ది క్లాత్లో. ఇది చిన్న నీడిల్ కాబట్టి చూడండి చాలా స్మూత్గా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఈ నీడిల్ తోటి మీరు hemming చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది.
చూసారు కదా, చూడండి ఇందాక కుట్టిన దానికి ఇప్పుడు కుట్టిన దానికి తేడా డిఫరెంట్ చాలా ఉంది కదా. అలా పెద్దగా కాకుండా ఇలా స్మాల్గా కనిపించి కనపడినట్టుగా ఉంటే hemming అనేది చాలా నీట్గా ఉంటుందండి. ఈ విధంగా hemming చేసుకోండి, బ్లౌజులు చాలా నీట్గా వస్తాయి, కస్టమర్కి కూడా బాగుంటుంది. ఇట్లా నీడిల్స్లో వేరియేషన్ అయితే ఇలా ఉంటుందండి. చిన్న నీడిల్తో మీరు hemming చేసినట్టయితే బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా ఉపయోగపడుతుందండి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. Thanks for watching friends. Thank you very much.